వేదికగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్ శాఖ మాత్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ శ్రీ పొంగూరు నారాయణ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ముగ్గురికి కూడా ఈ కేఆర్పిఎస్ పక్షాన మరి ఈరోజు మేము బహిరంగ లేఖలు రిలీజ్ చేయడం జరిగింది. ఆ బహిరంగ లేఖల ద్వారా వారికి కొన్ని ప్రశ్నావళి కూడా మేము ఇవ్వటం జరిగింది. గతంలో మరి విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా మరి ఆ రోజు మేము రిప్రజెంటేషన్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, నారాయణ గారికి మరి వారి వారి మెయిల్స్కి, అదేవిధంగా రిజిస్టర్ పోస్టుల్లోనూ కూడా పంపించడం జరిగింది. ముఖ్యంగా స్థానిక సంస్థల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ జనాభా ప్రాతిపదికగా ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు కూడా ఈ స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం బీసీలకు ఇస్తున్న మాదిరిగానే కాపులకి పన్నెండు శాతం రిజర్వేషన్ ఇమ్మని, దానికి ఏ విధమైనటువంటి టెక్నికాలిటీ ఇబ్బంది కానీ న్యాయపరమైనటువంటి ఇబ్బంది కానీ తలెత్తేటటువంటి అవకాశం లేదు. కాబట్టి మరి ఆయా శాఖలకి మంత్రులుగా ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పొంగూరు నారాయణ గారు కూడా చొరవ తీసుకుని కాపులకి రాజ్యాధికారం అనేది రూట్ లెవెల్ నుంచి, గ్రామ స్థాయి నుంచి, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిల్ స్థాయి నుంచి, పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి నుంచి కూడా మరి కాపులకి రాజ్యాధికారం వచ్చే విధంగా వారిరువురు కూడా మరి స్పందించి దీని మీద సత్వరమే చర్య తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కాపు రిజర్వేషన్ల అంశం మీద సత్వరమే మరి వారు స్పందించి కేఆర్పిఎస్ని చర్చలకు పిలిచి మాకు న్యాయం చేయాలని, అటు బీసీలకు కానీ ఇటు ఓసీలకు కానీ ఇబ్బంది లేకుండా కాపులకి మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చిన మాదిరిగా జనాభా ప్రాతిపదికగా మా జనాభా మేరకు మేము రిజర్వేషన్స్ అడుగుతున్నాం, ఆ రీతిగా మాకు న్యాయం చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీనికి సహకరించాలని వారికి కూడా విన్నవించుకుంటూ ఈ ఈ యొక్క విన్నపాన్ని మరి మీడియా మిత్రులు ప్రభుత్వం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.